ANM ఐక్యత, కాంట్రాక్ట్ ANM ఐక్యత రద్దు చేయాలి. ప్రభుత్వం నిర్వహించే ఎగ్జామ్లు వెంటనే గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా. కాంట్రాక్ట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో కాంట్రాక్టు ANMలను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి 48 గంటల పాటు జిల్లా DMHO ఆఫీసుల ముందర నిరసన దీక్షలు చేస్తూ ఉన్నారు. ANMలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా 30-35 సంవత్సరాల నుంచి గ్రామాలలో, PHCలలో వీళ్ళ పేదలకు వైద్యం అందిస్తూ ఉన్నారు. కానీ గత ప్రభుత్వాలు వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తామని చెప్పి, పర్మనెంట్ చేస్తామని చెప్పి, కనీస వేతనం చేస్తామని చెప్పి కూడా చేయలేదు. ఈ ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా తను మనసు మీద తీసుకొని, ఆయన మన వికారాబాద్ జిల్లా వాసి, మన స్పీకర్ వికారాబాద్ జిల్లా వాసి కాబట్టి వీళ్ళిద్దరు అనుకుంటే అసెంబ్లీలో తీర్మానం చేసి సంతకాలు పెట్టి జీవో విడుదల చేసి వీళ్ళంతా పర్మనెంట్ అవుతారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మిమ్మల్ని నమ్ముకొని ఈరోజు వీళ్ళంతా జీవిస్తూ ఉన్నారు. వీళ్ళకి సాలిసాల జీతాలతో వీళ్ళంతా కూడా వాళ్ళ సంసారము, వాళ్ళ భర్త పిల్లలను పోషిస్తున్న పరిస్థితి ఉంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అందరూ కూడా కనీస వేతనాలు పెంచాలి. వీళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా మేము CITU తరఫున ఆ JACగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా ఎగ్జామ్ పెడతామని చెప్తే దాని మీద ఆందోళన చేస్తే ఆ ప్రభుత్వం ఆ ఎగ్జామ్ రద్దు చేసింది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా గత 35 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు పనిచేస్తాం, ఎగ్జామ్ రాసి అన్ని రకాల వీళ్ళంతా కూడా పరీక్ష రాసి పాస్ అయ్యే దీంట్లో మన డ్యూటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళీ ఎగ్జామ్ తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాత పరీక్ష ఏమంటే రద్దు చేసి వీళ్ళందరూ పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. దాంట్లో భాగంగానే వికారాబాద్ జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు DMHO office దగ్గర కూడా ఇక్కడనే వంట వార్పు చేసుకొని రాత్రి భోజనం చేసి ఇక్కడ అందరూ పడుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా వాళ్ళ కుటుంబాన్ని వదులుకొని ఈరోజు అర్ధరాత్రి అయినా సరే మా జీవితం ఏమైనా పర్వాలేదు, మాకు ఖచ్చితంగా మాకు పర్మనెంట్ కావాలని చెప్పి మహిళలంతా ఈరోజు రోడ్డెక్కిన పరిస్థితి ఉంది. ఆయన గాంధీ చెప్పాడు, అంటే ఆడవాళ్ళు అర్ధరాత్రి రోడ్డు మీకు వస్తే నిజమా శ్మశానం వచ్చినట్లు అని చెప్పాడు. కానీ ఈరోజు పట్టపగలు తిరిగితే కూడా ఈరోజు వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ మహిళలను గుర్తించి, మీ అక్క చెల్లెలు, మీ భార్య పిల్లలకు ఖచ్చితంగా వీళ్ళందరూ గుర్తించి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళకి పెట్టే ఎగ్జామ్ రద్దు చేసి వీళ్ళంతా రెగ్యులర్గా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము, అవసరమైతే చలో అసెంబ్లీ ముట్టడిస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 33 జిల్లాలలో DMHO ఆఫీసుల ముందు కాంట్రాక్ట్ ANMs అందరము ఈరోజు రేపు నిరసన తెలుపుతున్నాము. దేనికోసం అంటే మాకు 25 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ పద్ధతిన పనిచేస్తున్నా మాకు ఎగ్జామ్ పెట్టి మళ్ళీ రెగ్యులర్ చేస్తామని గవర్నమెంట్ తీర్పిచ్చింది. పోయిన గవర్నమెంట్ కూడా మాకు ఎగ్జామ్ పెట్టి తీసుకుంటామంటే మేము ధర్నాలు చేసినాం. అప్పుడున్న ప్రభుత్వం చేస్తుందనే ఆశతో 10 సంవత్సరాలు వెయిట్ చేసినాం. ఆ గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వస్తే మాకు మంచి రోజులు వస్తాయి, మాకు రెగ్యులర్ చేస్తుందనే ఉద్దేశంతోన కాంగ్రెస్ సపోర్ట్ చేసుకొని ముందుకు తీసుకొచ్చినాం. ఈరోజు రేవంత్ అన్న మా వికారాబాద్ వాసి కాబట్టి మాకు అందరికీ రెగ్యులర్ చేసి మాకు మేము మీ ఇంటి ఆడబిడ్డలమన్నా మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు రెగ్యులర్ చేసి మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈరోజు రాత్రిపూట మా పిల్లల్ని, మా భర్తలను వదిలిపెట్టి, మా కుటుంబాలను వదిలిపెట్టి ఈరోజు డిఎంహెచ్ఓ ఆఫీసుల ముందు ఉండడానికి కారణం మేము కాంట్రాక్ట్ బేసిక్ అన్న చాలా చాలా మీ జీతాలతోన వర్క్ చేస్తున్నాం. ఇంకా ఎన్ని ఇయర్స్ చేస్తే మా బ్రతుకులు బాగుపడతావో అర్థం కావట్లేదు. వచ్చిన గవర్నమెంట్ అంతా అడుక్కుంటూనే పోవట్టిన పరిస్థితి.